నమస్కారం అండి. మేము గురుజీ డాక్టర్ ఏ శివస్వామి మాట్లాడుతున్నాము. ఇప్పుడు శనీశ్వర భగవాన్ మార్పు జరిగినాయి. దీంట్లో కొన్ని విషయాలు మీరు తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి. ఎట్లంటే ఎవరెవరు జాగ్రత్తగా ఉండాలి అంటే మేము చెప్పబోతున్నాము. వారు వారు మీ జాగ్రత్తగా ఉండండి. ఎట్లంటే శనీశ్వర భగవాన్ ఏ ఏ చోట్ల ఉంటవారు జాగ్రత్తగా ఉండాలి, అదే మనకు మేము ఇప్పుడు చెప్పబోతున్నాము. గురు భగవాన్ ఇప్పుడు మార్పు చేసినారు అంటే ఎక్కడి నుంచి పోయినారు, ఎక్కడి నుంచి మార్పు చేసినారంటే తమిళ పంచాంగ ప్రకారం మే 11th వృషభ రాశి నుంచి మిథున రాశికి గురు మార్పు అయినారు. అంటే గురు భగవాన్ చాలా మంచిది చేస్తారు అందరికీ. మంచి చోట్ల ఉన్నప్పుడు, కొన్ని చోట్ల ఉన్నప్పుడు కొన్ని ఇబ్బంది కూడా ఇస్తారు. అదే మీరు హారోస్కోప్లో చంద్రుడు ఎక్కడ ఉంటారో అదే ఒకటిని పెట్టుకోవాలి. 1, 3, 4, 6, 8, 12th ఈ ప్లేసెస్లో గురు ఉన్నప్పుడు కొద్దిగా జాగ్రత్తగా మేము ఉండాలి. ఇప్పుడు ఏమి చేయాలి, దీనికి ఏమి చేయాలి అంటే గురు దర్శనం, గురు దృష్టి మన మీద పడాలి. ఇట్లా ఉన్న ప్లేసెస్లో గురు ఉన్నప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. గురు స్థలానికి పోయి రావాలి, గురు ఆశీర్వాదం తీసుకోవాలి. అంటే జీవ సమాధి, పుట్టపర్తి, మంత్రాలయం, షిరిడి, కాంచి పెద్దవారు జీవ సమాధి, ఇట్లా మీరు ఊర్లో జీవ సమాధి ఎక్కువ ఉండొచ్చు, అక్కడక్కడ ఉంటాయి. అక్కడ పోయి మీకు నచ్చిన ప్లేస్లో ఆశీర్వాదం తీసుకొని అన్నదానాలు చేస్తే ఆ గురు భగవాన్ ద్వారా వస్తున్న చిన్న చిన్న ప్రాబ్లం కూడా ఖచ్చితంగా తగ్గిపోతుంది. ఆలంగుడిని ఇక్కడ తమిళనాడులో గురుక్షేత్రం ఉంటుంది. అట్లా గురుక్షేత్రానికి కూడా పోయి మీరు పరిహారాలు చేసుకోవచ్చు. గురుక్షేత్రాలు పోయి వస్తే గురు ఆశీర్వాదం నాకు దొరుకుతుంది. ఇట్లా సాధు సన్యాసి వారికి అన్నదానాలు ఇచ్చి, వడ్లు ఇచ్చి వారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే ఆ చిన్న చిన్న గురు భగవాన్ వల్ల వస్తున్న ప్రాబ్లం కూడా తగ్గుతుంది. ఇది కూడా మీకు యూజ్ అవుతుంది, ఫాలో చేయండి.
Do you want to know more about your personal Nadi predictions? Contact the address above.